Hello, hi, welcome to Kaizer News. ఇంటిని చక్కదిద్దడమే కాదు, ఊరికి మార్పు తీసుకొచ్చే మార్గాన్ని ఎంచుకున్నారు. పద్ధతిగా మిలమిలా వెలిగే ఆమె మాటల్లో బాధ్యత, నిజాయితీ, ధైర్యం ఉంది. ఒక సామాన్య గృహిణిగా జీవితాన్ని మొదలుపెట్టి ఇప్పుడు ప్రజల సమస్యలతో గళం కలిపిన వ్యక్తిగా ఎదిగిన ఆమె కథ నిజంగా ఎంతో మందికి ప్రేరణ. చేతి నిండా ఇంటి బాధ్యతలు ఉన్న మనసారా జన సమస్యల వైపు తిరిగింది. ఈరోజు మన పాడ్కాస్ట్లో అలాంటి ఒక నిజమైన మహిళా ప్రజా సేవకురాలు, ఆమె జీవితం గురించి ఆమె మాటల్లోనే. నమస్తే అండి స్వప్న గారు, welcome to Kaizer News.
నమస్తే అండి. Thank you అండి.
ఎలా ఉన్నారండి?
బాగున్నానండి.
ఓకే, మొదటిగా మీరు మా కైజర్ న్యూస్కి వచ్చినందుకు చాలా సంతోషం. మొదటిగా మీ గురించి, మీరు ఎలా ఎదిగారు, ఎలా ఎక్కడ చదువుకున్నారు, మీ పుట్టు పూర్వోత్తరాలు ఒకసారి మా ప్రేక్షకులకు చెప్పండి.
తప్పకుండా అండి. నేను పుట్టిందంతా మహబూబ్‌నగరు. తర్వాత చదువుకోవడానికి హైదరాబాద్‌కి రావడం జరిగింది. హైదరాబాద్ దగ్గర చదువుకొని ఇంటర్మీడియేట్ అయ్యాక మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ అయ్యాక ఇగ ఇంట్లోనే అందరూ ఇల్లలులాగా నేను ఇంట్లోనే ఉందాము అని అనుకున్నాను. అలనాటి సావిత్రి లాగానే హోమ్ మేకర్‌గా ఉండి నడిపిద్దాం అనుకున్నాను. కొన్ని పరిస్థితుల వల్ల కాలం తీరు నేను ముందుకు వెళ్ళడం జరిగింది. ఇక ఫస్ట్ చిన్న మినీ బొటిక్ లాగా పెట్టుకొని ఆఫ్టర్ that మళ్ళీ స్కూల్లో ప్రైమ్ స్కూల్లో టీచర్‌గా చేసుకుంటూ, కరోనా తర్వాత ఏంటి అంటే అందరూ ఫుడ్‌కు చాలా అల్లాడిపోయారనమాట ఆ టైంలో. మేము ఇక హోమ్‌మేడ్ ఫుడ్ స్టార్ట్ చేసి కరోనాలో కూడా కొంతమందికి మేము డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. తర్వాత దీన్ని మళ్ళీ హోమ్ ఫుడ్స్, స్వీట్స్, స్నాక్స్ అన్నట్టు బిజినెస్ స్టార్ట్ చేయాలనేసి స్టార్ట్ చేశాము. రన్ చేస్తున్నాను ప్రజెంట్ కూడా చేస్తూ
సో మీరు స్వీట్స్ కూడా తయారు చేస్తారు?
చేస్తానండి.
Okay, great great. అంటే ఎలా అండి, స్వీట్స్ ఏమైనా షాప్ ఉందా మీకు? ఎట్లా దీన్ని ఎట్లా ఇది ఇచ్చేస్తారు?
ఏం లేదండి. మేము ఇంట్లోనే వండుకుంటూ మన నైబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ తెలిసిన వాళ్ళు మనకు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు ఇంకా అతిగా మనం ఏమి పెద్దగా చేసింది లేదు. ఇలా వెళ్తున్నాం సాఫీగా.
మీ హస్బెండ్ ఏం చేస్తారండి?
మా హస్బెండ్ వచ్చేసి బజాజ్ లైఫ్‌లో మేనేజర్ తను. నాకు ఒక అబ్బాయి.
ఓకే,
నాకు అత్తగారు ఉన్నారు.
సో మీరు యాక్చువల్గా ఇప్పుడు ప్రజాసేవ బేసిక్గా మరి మీరు ఇక్కడికి వచ్చిందే దాని గురించి చెప్పడానికి.
అవును.
ప్రజాసేవ మీరు ఎలా మొదలుపెట్టారు? మీకు మీ ప్రేరణ ఏంటి? ఎవరిని చూసి మీరు ఆకర్షితులై నేను ప్రజాసేవ చేస్తాను అని చెప్పేసేసి?
ప్రేరణ అనేదానికన్నా నేను మా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మొత్తం కూడా ఒకప్పుడు బీజేపీ, అప్పుడు హయా మొత్తం కూడా మన అంబర్పేట నియోజకవర్గం మాది. అత్తగారు ఉన్నది ఇప్పుడు ప్రెజెంట్. అప్పుడు ఉన్న నియోజకవర్గం కింద బీజేపీ నుంచి మా ఫ్యామిలీ ఆల్ రౌండర్ ప్రెజెంట్ కొంతమంది ఉన్నారు కూడా సపోర్టింగ్‌గా. నేను అలాగా చేస్తూ చేస్తూ ముందుకెళ్ళడం వల్ల రీసెంట్‌గా కొన్ని బ్యాకప్ చేశాను బీజేపీలో. ముందుకు రాలేకపోవడం కారణం ఏంటంటే ఫ్యామిలీ ఇంకా అప్పుడు బాబు చిన్నగా ఉన్నాడు. చదువు, ఎడ్యుకేషను దానివల్ల నేను ముందుకు పోలేకపోయాను.
మరి ఇప్పుడు బీజేపీని వదిలిపెట్టి బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నారు, దీనికి కారణం?
కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల దీనికి రావడానికి ముందు కూడా మనము బీజేపీ నుంచి కూడా హెల్త్ కార్డులు కూడా మనం చేయించాము ఒక 200, 250 మెంబర్స్‌కి. అది ఫుల్ పాజిటివ్ అయింది. అది అయ్యాక మన ఎమ్మెల్యే గారు కలవడము ఒక చిన్న కారణాల వల్ల మనము ఒక ఇష్యూ వల్ల ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఆయన ఆహ్వానించడం జరిగింది. దట్టు దాంతో మేము ముందుకు వెళ్తున్నాం ఇంకా ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు మీరు బీజేపీ నుండి బీఆర్ఎస్లోకి వచ్చారు. ఈ విషయంలో ఎందుకంటే మీ కుటుంబం అంతా మ్యాక్సిమం అందరూ చాలా దీంట్లోనే ఉన్నారు.
అవునండి.
సో దీనివలన మీకేమన్నా ఇబ్బందులు ఏమన్నా ఎదురయ్యాయా?
బీజేపీలో అందరూ మా ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. ఎవరు కూడా పార్టీ పరంగా సేవలు చేయడం కన్నా గాని బీజేపీకి సపోర్టింగ్ ఉండడం జరిగింది. ఇప్పటికే మనకైతే ఏ ప్రాబ్లము రాలేదండి.
ఓకే, సో స్వప్న గారు, ఇప్పుడు మీరు బీఆర్ఎస్ హ్యాపీయా?
హ్యాపీ అండి.
సో ఎప్పటి నుంచి మీరు ప్రజాసేవ మొదలుపెట్టారు?
ఒక 2-3 ఇయర్స్ నుంచి మనం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫుల్ యాక్టివ్‌గా చేయడం స్టార్ట్ చేశామండి.
ఓకే, సో ఫస్ట్ మీకు ఈ ఆలోచన రావడానికి కారణం
కారణం అంటూ ఏం లేదండి.
అంటే మీరు ఒక సాధారణ I mean గృహిణి, మీరు ఇంట్లో అత్తగారు ఉన్నారు, హస్బెండ్ ఉన్నారు, అబ్బాయి ఉన్నారు. మీరు ఒకటేసారి లేదు నేను రాజకీయాల్లో I try out my luck అని చెప్పేసి మీరు అనుకున్నది ఎప్పుడు?
నేను లక్ అని ఏమనలే అనుకోలేదండి. నేను సేవ చేయాలనేసి రంగంలోకి దిగడం జరిగింది. అది అలాగే ముందుకు ఇంకా సాగుతూనే ఉందండి.
ఓకే, మీరు మొట్టమొదటిసారిగా మీరు దీంట్లో సేవలో దిగాలి అని అనుకున్నప్పుడు మీకు హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చేసి పుష్ చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు?
నా భర్తే అండి.
ఓకే
ఆయన సపోర్ట్ లేనిదే నేను ఒక అడుగు కూడా ముందుకు వేయలేను.
ఓకే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్ విషయాలు ఉంటాయి కదండి, ఇప్పుడు పబ్లిక్ విషయాల మీద ఆలోచించి చేసిన మొట్టమొదటి వర్క్ ఏంటి?
మేము నివాసంగా అంటే నా పెళ్లి చేసుకొని వచ్చిన ఉన్న కాలనీలో నివాసంలో దుర్గామాత టెంపుల్ అనేది ఒకటి ఉందండి. మన అసెంబ్లీ ఎలక్షన్ టైంలో సార్ వాళ్ళు వచ్చి చూడడం జరిగింది. చూసాక దాన్ని మనం డెవలప్ చేద్దాం అనేసి కూడా అన్నారు. ఇప్పుడు మేము అది డెవలప్ సారు స్పాన్సర్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు డెవలప్ కూడా స్టార్ట్ చేసాం మేము ఆల్రెడీ.
ఓకే, గుడి అయిపోయిందా ఇప్పుడు?
లేదండి, అవుతా ఉంది వర్క్.
సో అమ్మవారి ఆశీస్సులతోనే మీరు రాజకీయాల్లో రాణిస్తాను అని చెప్పేసి అనుకుంటున్నారా?
తప్పకుండా, అది అమ్మవారి కృపనే.
సో దీనికి ఈ అమ్మవారి గుడి కోసం అని చెప్పేసి ఇంకా ఎవరు మీకు సపోర్ట్ చేసింది?
మా కాలనీ వాసులు, మా టెంపుల్ ప్రెసిడెంట్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు సపోర్ట్ చేశారు.
సో ఓకే, ఇప్పుడు ఈ అమ్మవారి గుడి దగ్గర నుంచి మీ ప్రస్థానం జరిగింది, స్టార్ట్ అయింది.
అవునండి.
2 సంవత్సరాలు అయితే 2 సంవత్సరాల్లో మీరు చేసిన ప్రజాసేవ గురించి మీరు మీ అచీవ్మెంట్స్ మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మా ప్రేక్షకులు?
అచీవ్మెంట్స్ కన్నా సోషల్ మనం ప్రజాసేవలో వచ్చేసి ప్రజలు మనకు అంటే వాళ్ళ ఇబ్బందులు మనకు చెప్పడం జరిగింది. ఆ ఇబ్బందులు మనము ముందుకు మన ఎమ్మెల్యే గారు కాలేరు వెంకటేశ్వర దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన పాజిటివ్గా నాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఆయన లేకపోతే మేము కూడా ముందుకు వెళ్ళేది కుదరదు అసలు. ఆయన ఫుల్ పాజిటివ్గా మనకు సపోర్ట్ చేస్తారు.
ఓకే. కాలేరు వెంకటేష్ గారు మీ ఏరియా ఎమ్మెల్యే. సో బేసిక్గా స్వప్న, మీ పేరు చెప్తే నాకు ఎవరో చెప్పారు, మీరు పేరు చెప్పగానే అసలు టక్కున గుర్తుపడతారంట కదా?
అవునండి.
సో ఇంకేం పనులు చేశారు అక్కడ? అంటే ఇప్పుడు నాకు తెలిసి అక్కడ కొన్ని వీధి లైట్లు అని చెప్పేసేసి, ట్రీ ట్రిమ్మింగ్ అని చెప్పేసేసి, ఇప్పుడు ఎన్నో ఇవన్నీ ఉంటాయి. లైక్ డ్రైనేజ్ మ్యాన్ హోల్స్ అని చెప్పి, స్పీడ్ బ్రేకర్స్ అని చెప్పేసేసి, ఇవన్నీ ఎన్నో స్ట్రీట్ లైట్స్, ఇవన్నీ మీరేమైనా చేయించారా?
అవును. చేయించామండి. మాది వచ్చేసి అంబర్పేట నియోజకవర్గం వచ్చేసి క్యాంపస్కి మనకు దగ్గరలో చెట్లు ఆవరణలు అనేది అధికంగా ఉంటాయి. మనకు స్ట్రీట్ లైట్లు అన్ని ఏరియాలో ఉన్నాయి. ఉండడం దాంట్లో కొన్ని వెలగడకపోవడము, కొన్ని ఉండి కూడా వెలుతురు రాకపోవడం అనేది ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి సార్ దగ్గరికి కొన్ని కంప్లైంట్స్ తీసుకెళ్ళాం. ఏమై సార్ లైట్స్ అన్నీ పైకి ఉన్నాయి, ట్రీలు కొమ్మలు పెరగడం వల్ల వెలుతురు అనేది రోడ్డు మీద పడట్లేదు అని కంప్లైంట్ మనం తీసుకెళ్తే సారు ఎంబడే మనని హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని, జిహెచ్ఎంసీ ఏదైనా మనకు వర్క్ ఉన్నా కూడా వాళ్ళని అప్రూవల్ చేసేసి మనకు వర్క్ అనేది ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. చేపించాం కూడా, చాలా ట్రీలు ట్రిమ్మింగ్ చేపించాం కూడా.
ఓకే. జిహెచ్ఎంసీ అంటే నేను ఒక విషయం అడగాలండి. జిహెచ్ఎంసీ వారు పని చేస్తున్నారా అక్కడ, మీరు చేయిస్తున్నారా?
<chuckles> చేయిస్తున్నాము. <chuckles> దానికి రెండు రకాలుగా కారణాలు చెప్పొచ్చు. ప్రజెంట్ మా పార్టీ అధికారంలో లేదు. మా ఎమ్మెల్యే గారు ఉన్నా కూడా పై అధికారంలో మనకు లేరు పార్టీ. That వాళ్ళకు వాళ్ళ రీజన్స్ వాళ్ళు ఏదో చెప్పి తప్పుకుంటున్నారు. ఎగ్జాంపుల్ మాకు ఇప్పుడు స్ట్రీట్ లైట్ చాలా తక్కువ ఉన్నాయి. కొన్ని లైట్లు వచ్చేసి సార్ బడ్జెట్లో నుంచి వేయడం కూడా జరిగింది.
ఓకే. సో పని చేయిస్తున్నారు మీరు.
చేయిస్తున్నా.
సో మీకు ఒకవేళ మీరు పని చేయించకపోతే వాళ్ళు హాయిగా ఆఫీస్లోనే కూర్చుంటారా?
వాళ్ళు అలా మళ్ళీ మనకు ఆన్సర్ ఇవ్వరు కదండి.
<laughs> మీరు ఆన్సర్ ఇచ్చేలాగా చేస్తున్నారు కదా.
<laughs> ఇచ్చేలా మేము మా పెయిన్ అనేది మీకు చెప్తున్నాం కానీ మేము వాళ్ళకి చెప్పలేము, ఆర్గ్యుమెంట్ చేయలేము కదా.
మీరు మీ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు వాళ్ళని పని చేసే విధంగా పని చేయిస్తున్నారు బేసిక్.
చేయిస్తున్నా. చేయిస్తున్నా.